అందరికీ నమస్కారం. ఈరోజు నేను నా ప్రయాణంలో భాగంగా మిత్రుడు పవన్ కుమార్తో కలిసి మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలంలోని చిన్నరాజమూరు ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని దర్శించడానికి వెళ్తున్నాను. పవన్ భాయ్ హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
మరి మా మిత్రుడు పవన్ కుమార్ ఎంబడి నేను ఇప్పుడు అంటే చిన్నరాజమూరు విలేజ్కి వెళ్తున్నాను. చూడండి, రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి ఇక్కడ మొత్తం. రోడ్లు చూస్తాను కానీ మీకు ఒక్కసారి చూడండి, ఎటు చూసినా ఖాళీ. ఇట్లా రోడ్లు ఉంటే మనం హాయిగా వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా. చూస్తున్నారు కదా, రోడ్లు మొత్తం నిర్మానుష్యం. మరి చిన్నరాజమూరు మీ ఇంటి దేవుడు అన్నావు కదా, ఎప్పుడు అంటే ఎప్పుడెప్పుడు వెళ్తుంటావు టెంపుల్కి?
మా ఇంటి దేవుడు. ప్రతి నెలకు ఒకసారి వెళ్తుంటాం.
కంపల్సరీ ఒకటే.
కంపల్సరీ నెలకు వెళ్తుంటా. మాకు ఎప్పుడు నాకు మనసులో ఇష్టం అనిపిస్తే నేను మా ఇంటి దేవుడు కాబట్టి నాకు అది ఎప్పుడు అని లేదు, ఎప్పుడు ప్రతి సంవత్సరంలో ఎన్నిసార్లు వెళ్తా, ఖచ్చితంగా వెళ్తుంటా.
ఖచ్చితంగా వెళ్తూ ఉంటావు. నీ ఎంబడే నేను ఒకసారి వచ్చిన. సరే మరి వెళ్దామా ఇప్పుడు?
ఓకే.
మీకు రోడ్డుకు ఎడం వైపున ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా, అట్లే మనం లోపలికి వెళ్ళాలి. చిన్నరాజమూరు ఒక 3 కిలోమీటర్ల లోనికి వెళ్ళాలి. అదేవిధంగా స్ట్రేట్గా అదే రూట్లో వెళ్తే 3 కిలోమీటర్ల ముందరికి వెళ్తే కోయిల్ సాగర్ వస్తుంది. చూడండి, ఇక్కడ నేను లెఫ్ట్కు టర్న్ అవుతున్నాను. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము, అదేవిధంగా ఆర్చ్ ఉంది కదా, లోపలికి వెళ్ళాలి మనం. మహబూబ్నగర్ నుండి రాయచూరు వెళ్ళేటువంటి దారి, అదేవిధంగా ఇది కర్ణాటక వరకు వెళ్తుంది. నేషనల్ హైవే 167 గుండా ప్రయాణించి మనం దేవరకద్ర వరకు వెళ్ళి దేవరకద్ర నుంచి ఫ్లైఓవర్ కింది నుంచి రైట్కు టర్న్ తీసుకొని కోయిల్ సాగర్ రూట్లో వెళ్ళాలి. చూడండి, వచ్చేసింది చిన్నరాజమూరు గ్రామం ఇదే. మరి ముందుకెళ్దాం. మొదట కోనేరు దగ్గరికి వెళ్ళి అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని మేము ఆలయానికి వెళ్ళాలనుకుంటున్నాం. చూడండి, ముందర మీకు కనిపిస్తుంది కదా, కోనేరు దగ్గరికి వచ్చేసాము. మరి ఆ ముందు కనబడేదే ఆలయం యొక్క కోనేరు. మరి మనం ప్రస్తుతము చిన్నరాజమూరు టెంపుల్ యొక్క కోనేరు దగ్గర ఉన్నాము. మీరు చూడవచ్చు, ఇదంతా అంటే టెంపుల్ అక్కడ ఉంది, మనము ఇక్కడ కోనేరు దగ్గరికి వచ్చినాము.
గత పురాతన కొన్ని 100 సంవత్సరాల పూర్వం నుంచి ఇక్కడ కోనేరు
ప్రాచీనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి కోనేరు. అంటే టెంపులే 400 ఏళ్ళు అంటే ఇది వచ్చేసి దాదాపు ఇంకెక్కువనే ఉంటుంది. టెంపుల్ చరిత్రనే 400 ఏళ్ళు ఉంది.
సుమారు 3 తరాల నుంచి ఇక్కడ నడుస్తున్నారు.
మూడు తరాలు కాదు, ఇంకెక్కువ ఉంటుంది.
అంటే అంటే మనం ఒక తెలిసినటువంటి మా
ఇవన్నీ దాసంగాల. మరి ఇవన్నీ దాసంగాలు కదా ఇవి.
దాసంగాలు చేసిన వాళ్ళు ఇక్కడ దాసంగాలు చేసుకుని
దాసంగాలు అంటే ఏం లేదు, మనము దాసంగాలు అంటే మరి దేవుని దగ్గరికి నైవేద్యము ఈ కుండల్లో తీసుకొని వస్తారు.
నైవేద్యం
ఇక్కడే వండుకొని ఇక్కడే దేవునికి నైవేద్యం సమర్పించి మరి వస్తారు అన్నట్టు. ఇక్కడ మళ్ళీ బాబు ఏం పేరు నీ పేరు? ఇక్కడ రా. అరుణ్. ఏ ఊరు? గోటూరా? బాగా
లోతు మధ్య లోతు చాలా ఉంది.
ఇక్కడ లేదా
ఓ స్తంభం లోతు ఉంది.
గుడి ఆడ ఉంది, కోనేరు దూరం ఉంది.
ఇది
దూరం ఏం లేదు, కాకపోతే అట్లా అనిపిస్తుంది కొత్త వచ్చిన.
చాలామంది అప్పటి నుంచి ఇక్కడనే దాసంగా చేస్తున్నారు.
అరే కింద కంపగిట ఉండరా, చేస్తారా? జాగ్రత్త.
ఎంతమ్మా టెంకాయ?
40.
40.
ఇక్కడ చూడండి, మరి రష్ అయితే లేదు, ఎవ్వరు లేరు ఇక్కడ. రష్ అయితే అస్సలు లేదు. ఎండకు వచ్చిన మిట్ట మధ్యాహ్నం ఉన్నాము, శుక్రవారం ఈరోజు.
ప్రత్యేక దర్శనం.
మెయిన్ కడప. ఇక్కడ 30 రూపాయలు అంట కదా టెంకాయ లోపల.
ఏమో ఇక
కొట్టుకో టెంకాయ కొట్టు. ధ్వజస్తంభం. మరి గుళ్ళోకి వెళ్ళే ముందు టెంకాయ కొడుతున్నాము. ప్రత్యేక దర్శనం 50 రూపాయలు అంట ఇక్కడ. చూడండి, మెయిన్ గర్భగుడిలో ఉన్నాం మనం, చిన్నరాజమూరు ఆలయంలో ఉన్నాం ప్రస్తుతము. మరి దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడే. తమ్ముడు ఒక్క నిమిషం.
ఇప్పుడు చేస్తున్నా, టైం అయిపోయింది. చేస్తున్నా.
ఎంత ఏది తీసుకుంటున్నావు, అర్చన టికెటా లేకుంటే అర్చననా?
అర్చన టికెట్ చెప్పండి సార్.
ఎంత అయ్యా గారు? 30? మరి అర్చన చేయిస్తాం లోపల వెళ్ళి. 30 రూపాయలు టికెట్ అర్చనకు.
ఏ పవన్ కుమార్ అంటే లోపలికి అవతలకి
క్యూ లైన్ అట్లకెళ్ళి పోయేది ఉండే కానీ ఇంకా ఏం రష్ అయితే లేదు,
ఇలా తీసినా సరిపోతుంది సార్ లైన్. అంటే ఇంకా క్లౌడ్ని ఎంత
ఇంకా లేదు, రష్ లేదు కదా.
ఎంత రష్ తీసినా క్లౌడ్ని మనం తీయలేకపోతాం.
మరి గర్భగుడిలోకి వెళ్తున్నాం ఇప్పుడే. అవును, ఇదేం చెట్టు? చింత చెట్టా?
అంటే స్వామికి పైన టాప్ లేకుండా
ఆహా, ఉంది కదా ఇప్పుడు, లేదా? టాప్ వేసిరు కదా ఆడ, లేదా లోపల గర్భగుళ్ళ? గర్భగుళ్ళ లేదా టాప్?
వైట్ ఉంది, వైట్ షీట్
నామం పెట్టుకో సార్, నీవు పెట్టుకో.
దా పెట్టుకున్నాడా, పెట్టుకుందిరా దా.
ఏడాదికి ఒక్కసారి సార్.
పెడతావు కరెక్టే, కానీ నువ్వు ఇప్పుడు మేము ఫోటో తీయని కావాలి.
చిల్లర కావాలి నీకు, ఇయ్యాలి.
నన్ను గుర్తుపడతలేదా? ఎప్పటికీ గుర్తు అయ్యగారిని. జ్ఞాన బ్రహ్మ జాయంతి భూతాన్ని ఎన్ని ఖర్చు పెడతారు, ఎన్ని లేదా?
నా ఇప్పుడే మరి చిన్నరాజమూరు ఆలయంలో నామాలు పెట్టుకున్నాం, బయటికి వెళ్తున్నాం. దర్శనం అయిపోయింది మాది, బయటికి వెళ్దాము.
దర్శనం అయిపోయిన తర్వాత
మరి మరి ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయినాక శివాలయంలోకి వెళ్తున్నాం మేము. పక్కనే శివాలయం ఉంది చూడండి, క్లోజ్ ఉంది గుడి. అక్కడ చూడండి, అది చింత చెట్టు. ఆ చింత చెట్టు కిందనే ఆంజనేయ స్వామి ఉంటాడు. గోపురం ఉండదు, చింత చెట్టు కింద ఉంటాడు. కాకపోతే చుట్టుముట్టు కంపౌండ్ కట్టేసారు. కానీ మీరు పైన చూస్తున్నారు కదా, అది చింత చెట్టు. అది చెట్టు ఉండదు ఈ గుడికి కూడా. పడమటి ఆంజనేయ స్వామి టెంపుల్ లాగా ఇక్కడ కూడా చెట్టు ఉండదు. మరి చుట్టూ చెట్టు ఉంది, ఆ చింత చెట్టు కిందనే ఆంజనేయ స్వామి ఉంటాడు. కనబడుతుంది కదా పైన చెట్టు, చుట్టూ గుడి ఉంది. మరి ఆవు దూడను మరి గుడికి సమర్పిస్తున్నారు ఎవరో భక్తులు. మరి ఇదంతా ఆలయ ప్రాంగణము మీరు చూడవచ్చు. మరి అదేవిధంగా ఇది శివాలయం, ఇంతకుముందే చూసినాం కదా, తాళం వేసింది. అదేవిధంగా ఇక్కడ ఒక చిన్న రథం ఉంది. అదేవిధంగా ఇక్కడ మరి రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్నాయి. దాని కింద రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్నాయి కదా, దాని కింద నాగదేవతల విగ్రహాలు మీరు చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ ప్రసాదం తయారు చేస్తున్నారు. అన్నదానం కూడా ఉంటుందంట ఇక్కడ. ఎవరు మీదెవరు బాబు? కోయిల్ సాగరా మీది? ఈ లడ్డు ఒకటి వచ్చేసి 15 రూపాయలంట. పెరిగినాయి రేట్లు, పెంచిర్రంట. ఆడ టోకెన్ ఉంది చూడు, ఆడ టోకెన్ ఇస్తున్నారు. ఎన్ని? 5 లడ్డులా? ప్రసాదం వచ్చేసి ఒక్కొక్క లడ్డు వచ్చేసి 15 రూపాయలట. మరి 5 లడ్డూలు తీసుకున్నాం మేము ఇక్కడ.
జాతరకు వచ్చినట్టు తెలవాలి కదా.
అవును,
తీసుకున్నా.
తీసుకున్నావా?
వద్దు వద్దు.
వద్దంటలే, జిలేబీ వద్దు, వేరే ఇంకేమున్నాయి?
జిలేబీ.
జిలేబీ. ఈరోజు శుక్రవారము. నిన్నటికే జాతరకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. అయినా జాతర అనేది వారం 10 రోజుల వరకు కొనసాగుతూ ఉంటుంది. మరి రాత్రిపూట ఈ జాతర దృశ్యాలు కూడా చాలా బాగుంటాయి. నేను ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాను. ఆ దృశ్యాలను మీకోసము మళ్ళీ మరి చూపిస్తున్నాను చూడండి.
ఉన్నది వాళ్ళు సాటిస్ఫై. ఒక్క నిమిషం అయ్యగారు, నేను చేస్తాను. అంటే సేవ చేయడానికి ఇక్కడికి వచ్చారు మీరు. చిన్నరాజమూరుఆంజనేయస్వామి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చారు. మీరే
నా పేరు రాఘవేంద్రాచార్యులు. ఈ దేవాలయం యొక్క
శ్రీనివాసాచారి. ఇక్కడ ఆంజనేయ స్వామి సన్నిధానం చాలా జాగ్రత్తమైనటువంటి సన్నిధానము. మేము ప్రతి సంవత్సరము ఖచ్చితంగా జాతరకు వస్తాం.
చాలా నమ్మకం. ఎట్లా అంటే మా ఆయనకు చాలా సుస్తు ఉండేనమాట. ఎక్కడ పోయినా ఏ డాక్టర్ల దగ్గర పోయినా కూడా తక్కువ కాలేదు. మేము ఈ దేవుని నమ్ముకున్నాం. శ్రీనివాసాచారి గద్వాల్ తాటికుంట మందకల్ మండలం నుంచి మేము వచ్చినాము ఇక్కడ గద్వాల. మేము కూడా బాబాచారి కోడళ్ళము. మాకు దేవుడు అనేది చాలా మంచి చేస్తున్నాడు. అందుకోసం మేము కూడా ఈసారి ఇంత ఇట్లా మా ఆయన ఉన్నాడంటే ఈ ఆంజనేయ స్వామి పుణ్యం వల్లే మేము డాక్టర్స్ అంతా ఏం కాదు ఇట్లానే ఉంటాడు ఇంకా తక్కువ కాదు అనే పొజిషన్ ఉండే. కానీ ఇప్పుడు వచ్చినామంటే నిన్ననే వచ్చినాం మేము. ఈ రోజు ఇలా అయిందంటే ఎంత మహత్యం ఉందో తెలుసుకోవాలి మేము.
శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, గ్రామం చిన్నరాజమూరు, దేవరకద్ర మండలం, మహబూబ్నగర్ జిల్లా. నా పేరు కె ప్రసాద్, కార్యనిర్వహణాధికారి. తేదీ 5/12/2012 నుండి 12/12/2022 వరకు జాతర బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ జాతర బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులు సుమారుగా ఒక 30,000 నుంచి 40,000 వరకు ఈరోజు భక్తులు హాజరవుతారు, స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఈరోజు నేను ముఖ్య ఘట్టం కార్యక్రమం ఏంటంటే, ఈరోజు రాత్రికి రథోత్సవం, పౌర్ణమి రథోత్సవానికి సుమారుగా 30,000 మంది భక్తులు హాజరవుతారు. చుట్టుముట్టు గ్రామాల నుండి మరియు హైదరాబాదు నగరం నుండి, మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, పూనా, బాంబే మరియు రాయలసీమ నుండి కూడా భక్తులు ఇక్కడికి స్వామివారి దర్శనంకి వస్తారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి పురాతనమైనటువంటి కోనేరు ఎప్పుడు నీళ్లు ఊరుతూ ఉంటాయి. కోనేరు ఉన్నది, స్నానాలు చేసి స్వామి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మరి మంచినీళ్ళు తాగడానికి కూడా మంచినీటి ట్యాంకర్ల ద్వారా కూడా మంచినీటి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మరి దేవాలయం పక్కల కూడా ట్యాంకు నిల్వ ట్యాంకు ఉన్నాయి, నల్లాలు ఉన్నాయి, కుళాయిలు ఉన్నాయి, ఏమి ఇబ్బందులు లేవు.
మరి అసలు విషయం చెప్పడం మర్చిపోయానండోయ్. ఈ చిన్నరాజమూరు ఆలయానికి రావాలంటే భక్తులు మహబూబ్నగర్ జిల్లాలోని దేవరకద్ర మండల కేంద్రానికి ఖచ్చితంగా రావాల్సిందే. మండల కేంద్రం నుండి చిన్నరాజమూరు గ్రామం 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే జిల్లా కేంద్రమైన మహబూబ్నగర్ నుండి దాదాపుగా 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుండి అయితే సుమారుగా 140 కిలోమీటర్లు, కర్నూలు నుండి అయితే సుమారుగా 120 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ చిన్నరాజమూరుఆంజనేయస్వామి ఆలయం నుండి కోయిల్ సాగర్ కేవలం 3 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. అంటే కోయిల్ సాగర్ను చూడదలిచిన వారు ముందుగా చిన్నరాజమూరు ఆంజనేయ స్వామిని దర్శించుకుని కోయిల్ సాగర్కు వెళ్ళవచ్చు. కోయిల్ సాగర్కు సంబంధించినటువంటి నా వీడియో కూడా నా ఛానల్లో ఉంది. మీరు నా ఛానల్లో సెర్చ్ చేసి వీడియోను చూడవచ్చు.
చెప్పండి, ఏం లేదు, తర్వాత వీడియో తీస్తున్నా.
చూడండి, గాజుల దుకాణాలు, బొమ్మల దుకాణాలు, మిఠాయిల దుకాణాలు, ఇలాంటివి మనం రకరకాల దుకాణాలను జాతరలో చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ చూడండి, పిల్లలు జూదం ఆడుతూ ఉన్నారు. వీటికి దూరంగా ఉండండి. 1-2 సార్లు డబ్బులు వస్తాయి కానీ తర్వాత డబ్బులన్నీ పోతాయి. వాళ్ళు టెక్నిక్తో ఆడతారు. పల్లెటూర్లు భారతదేశానికి పట్టుకొమ్మలు అని మనం మన పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నాం కదా. మరి మన సంస్కృతి సాంప్రదాయాలకు పల్లెలు ప్రతిబింబాలు. మరి ఇలాంటి జాతరలను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఉంటాను. జై హింద్, జై భారత్.